ఈరోజు మన వీడియోలో జస్ట్ 5 నిమిషాల్లో చాలా సింపుల్గా ఈజీగా తయారు చేసుకునే highprotein laddu రెసిపీని చూపిస్తున్నానండి. ఈ లడ్డు రెసిపీ చాలా బాగుంటుంది. ఇలా ఒకసారి డెఫినెట్గా ట్రై చేయండి. ఇందుకోసం ఒక కప్పు వేపుడు శనగల్ని తీసుకోవాలి. వీటిని గాంధీ శనగలు అని కూడా అంటారు. పైన పొట్టు ఉంటే చెరిగి తీసుకోవాలి. వీటిని ఒక కప్పు తీసుకుని మిక్సీ జార్లోకి వేసుకోవాలి. ఇప్పుడు మెత్తగా పౌడర్ చేసుకోవాలి. పలుకు అనేది అసలు లేకుండా ఉండాలండి. ఇప్పుడు పిండి జల్లెడ పెట్టుకుని ఈ విధంగా జల్లించుకోవాలి. పిండి అనేది ఎంత సాఫ్ట్గా మిక్సీ చేసుకుంటే లడ్డు అనేది అంత బాగుంటుంది. ఇందులోకి స్వీట్ కోసం నేను పటిక బెల్ల పొడిని వేస్తున్నానండి. పంచదార కంటే ఈ విధంగా పటిక బెల్ల పొడి చేసుకుంటే మనకి డీహైడ్రేషన్ అవ్వకుండా ఉంటుందండి. పటిక బెల్లం పొడి ఆరోగ్యానికి చాలా మంచిది. ఒక కప్పు పటిక బెల్ల పొడిని వేసుకోవాలి. అరకప్పు పాల పొడిని వేసుకోవాలండి. ఒక అర స్పూను యాలకుల పొడిని వేసుకుని మొత్తం అంతా కలిసేలాగా కలుపుకోవాలి. పాలపొడి వేయడం వలన లడ్డూలు అనేవి చాలా సాఫ్ట్గా ఉంటాయి, కమ్మగా టేస్ట్ చాలా బాగుంటాయండి. ఇప్పుడు ఇందులోకి కొద్ది కొద్దిగా నెయ్యి వేసుకుని కలుపుకోవాలి. మనం సున్నుండలు చుట్టుకోవడానికి నెయ్యి ఏ విధంగా అయితే కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలుపుకుంటామో అదే విధంగా కలుపుకోవాలి. ఈ లడ్డూలు తయారు చేయడానికి స్టవ్ ఆన్ చేయాల్సిన అవసరం లేదండి, చాలా సులభంగా తయారు చేసుకోవచ్చు. వేపుడు శనగల్లో ప్రోటీన్ అనేది చాలా అధికంగా ఉంటుందండి, హెల్త్కి చాలా మంచిది. ఇలా ఒకసారి డెఫినెట్గా ట్రై చేయండి. అస్సలు కంచానికి అంటుకుపోవండి, చాలా ఈజీగా తయారు చేసుకోవచ్చు. 5 నిమిషాల్లో ఈజీగా తయారు చేసుకునే ఈ లడ్డూ రెసిపీ మీకు నచ్చినట్లు అనిపిస్తే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. Thanks for watching.